పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవరు సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు ప్లీజ్ సార్ ఫైవ్ రూపీస్ వేరే థ్యాంక్ యూ సార్ లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ లేని చేసే అడగండి చెప్తాను చెయ్యి పడుకోకో డబ్బులు ఏం తగ్గలేదు కదా సార్ కెన్ ఐ గెట్ 5 రూపీస్ సార్ <laughs> ప్లీజ్ మా చదువు అనిపించేసి హోటల్లో పనికి పెట్టాడు సార్ రోజుకి ఇరవై రూపాయలు అడుక్కుంటున్నావు అడుక్కుంటే రోజుకి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు వస్తాయి సార్ ముప్పై రూపాయలు మా అయ్యాకి మీకు నా చదువుకి సరే నేను చెప్పినట్టు చెయ్యి ఆ ముప్పై రూపాయలు నేను ఇస్తాను వెళ్ళి మీ నాన్నకి నాన్నకిచ్చేయి నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురువు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నానరా రే చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తారు సార్ మా ఇంటికి వెళ్ళి మా చెప్తా సార్ నాకు మీరు నచ్చిన విషయం చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథుల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాడని గెలిపించాలని ఉండదా కానీ ఎలా ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలు సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి మీకు జరిగింది చాలా సరే ఇప్పుడు అదంతా కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోజ్ మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదు అయ్యా ఫ్యామిలీ సినిమాలు ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణ కట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అనమాట టెక్నికల్ గా పాసిబుల్ మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం వీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయచ్చు సార్

అరుణాచలం అని చెప్పేదే హలో పిల్లలు బాగున్నారు బాగున్నారా నేను గుర్తొస్తున్నానా నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా క్షమించండి రా మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మేడం దీక్షిత్ సార్ కాలేజీలో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్ లోలా సెవెంటీ యూ ఎయిటీలు కాదు ఈసారి అందరికి నైన్టీ పర్సెంట్ తగ్గకూడదు ఓకే పర్సెంటా మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ఎంసెట్టా ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు చదువు ఎందుకని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేత ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతుల

సార్ వండక్ ఏం బ్రూకాయల స్నాటకం పెంచుకోవాలి సార్ బ్రూక్కాయల మీరు తప్పకుండా రావాలి సార్ నాటకం అదిరిపోయింది ముఖ్యంగా రావణాసురుడు వేషం వేసినోడు మడకెత్తేశాడు నుంచి ప్రతి ఆదివారం నేను ఇక్కడికి వస్తాను మీ డౌట్స్ ఏమున్నా అన్ని తీరుస్తా వీటన్నిటికీ ఇది ఉంచ వద్దయ్యా బొమ్మలు ఆడించుకునే ఈ చోటు ని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలో మార్చారు అది పోతి ప్రకటనాడు పోలేరా ఏం జరిగింది వచ్చారు ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం సార్ జరుగుతుందిరా సార్ అది కాదు సార్ సార్ అన్నాళ్ళ నుంచి సార్ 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 ఎవరికి చెప్పొచ్చు సార్ పిల్లల భవిష్యత్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ ప్లీజ్ సార్ సార్ సురేష్ గారు సార్ ఈ టైంలో ఏం చేస్తున్నారు సినిమా చూడకు వచ్చా సార్ ఓ నేను టౌన్కి వెళ్తున్నా పొద్దునే వచ్చేస్తా ఓకే సార్ పోనీ ఏం సార్ జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఉంది సార్ మీరేంటి సార్ ఇక్కడ ఈ సెంటర్ హెడ్ న్యూస్ లీడర్ మీరేగా అవును సార్ మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు చూసి చూడనట్టుగా వదిలేసారుగా మీరు చెప్పాక కూడా వదిలేశాను సార్ బాగున్నారండి ఎవరు అదేనండి పాపారావు గారు అమ్మాయిని పాప అదే సార్ సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్ ఇక్కడేం చూస్తున్నారు మా అందరికి బోర్డ్ ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్ ఈ రోజే లాస్ట్ ఎగ్జామ్ అందరం బాగా రాసాం సార్ ఉంటాం సార్ వస్తామండి చూసారా సార్ పేరు బాలగంగాధర్ తిలక్ ఎక్కడున్నాడు కనుకో ఓకే సార్ ఏంటిది తెగ చదివేస్తుంది మీకు కూతురు ఇంజనీర్ అవద్దంట చదువెందుకు అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తా ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్లాలనుకోవట్లేదండి నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి